హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్ కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో కాదండి, కొంచెం వ్లాగ్తో వచ్చేసాను. ఈ రోజు నేను ఆదిత్య యూనివర్సిటీకి వచ్చాను. ఇక్కడ colours twenty twenty five అని ఈవ్ జరుగుతుందండి. ఈ ఈవినింగ్ చూడడానికి అయితే వచ్చాను. దీన్ని నా కళ్ళతో మీకు చూపిస్తాను. ప్లస్ లోపల ఏం జరుగుతుంది, ఎలా ఉంది, ఏంటి అనేది ఒక లుక్ వేద్దాము. మనము లోపలికి వెళ్ళి ఈ మిగతా వీడియో ఏదైతే ఉందో అది ముందుకు తీసుకెళ్తాను. పదండి.
ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి మన ఆదిత్య యూనివర్సిటీది. ఇక్కడ మన రాజమండ్రి నుంచి కాకినాడ వెళ్ళే రోడ్లో surampalem లో ఈ aditya university అయితే ఉంది. కనుక మనం కాకినాడ నుంచి రాజమండ్రి వెళ్ళే దారి కానీ, రాజమండ్రి నుంచి కాకినాడ వచ్చే దారి కానీ మనకి ఈ aditya university అయితే దర్శనమిస్తుంది surampalem అన్న ఒక ఊళ్ళో. ఇది వచ్చేసి మన త్రీ డేస్ కలర్స్ అన్న ఒక ఈవెంట్ అయితే వీళ్ళు చేయడం జరిగింది. Colours twenty twenty five అనేసి పేరు పెట్టి చేశారు. మన ఎంట్రన్స్ నుంచి మనం ఇప్పుడు యూనివర్సిటీ లోపలికి వెళ్తున్నాం అన్నమాట. ఇది లోపలికి వెళ్ళే దారి. దగ్గర దగ్గర అక్కడ నుంచి ఇక్కడ దాకా సుమారు ఒక కిలోమీటర్ ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. అయితే ఇది యూత్ ఫెస్టివల్ కాబట్టి చాలామంది స్టూడెంట్స్ అయితే ఇక్కడ మూడు రోజులు హాజరయ్యారన్నమాట. అలాగే ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు చాలా వరకు జరిగినాయి. ప్లస్ ఫుడ్ స్టాల్స్ అయితే మస్తుగా పెట్టారన్నమాట. చాలా మంచి మంచి వెరైటీస్ తోటి ఇక్కడ ఫుడ్ కూడా దొరికింది త్రీ డేస్. ఇది వచ్చేసి లోపల ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి యూనివర్సిటీ స్టార్ట్ అవుతుంది. యూనివర్సిటీ కాంపౌండ్ ఈ ఏదైతే ఉందో దా అది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళి చూద్దాము.
అండ్ ఇట్లా రైట్ సైడ్లో బిల్డింగ్లు ఉన్నాయి. ప్లస్ ఇక్కడ నుంచి మళ్ళీ కాస్త దూరం వెళ్తే అక్కడ ఒక మన సెంటర్ ఉందన్నమాట. ఈ ప్లేస్లో ఈ విధంగా ఈ స్టాచ్యూ ఉంది. మన నాలుగు సింహాలు ఉంటాయి కదా చిహ్నము, అది ఉంది. ప్లస్ ఇక్కడ ఫౌంటైన్ పెట్టారన్నమాట దీనికి. అలాగే యూనివర్సిటీ లోపల వచ్చేసి చాలా చాలా పెద్దది ఉందండి. ఎన్నో బ్లాక్స్ ఉన్నాయి. రకరకాల చదువులు ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి సంబంధించింది విడివిడిగా ఉన్నాయన్నమాట. అయితే నేను అవన్నీ ఏమి చూపెట్టలేదు, కానీ ఈ ఏదైతే ఈవ్ జరుగుతుందో ఆ ఏరియానైతే కవర్ చేశాను. ఇది చూడండి, మన ఇండియన్ ఫ్లాగ్ ఏదైతే ఉందో అది ఇక్కడ మధ్యలో పెట్టడం జరిగింది. ఇంకోండి, మన ఇండియన్ ఫ్లాగ్ ఉన్న ఈ ప్లేస్ అన్నమాట. చూడండి, ఇక్కడ ఇండియన్ ఫ్లాగ్ మస్తుగా రెపరెపలాడుతుంది. మేరా భారత్ మహాన్ అంటుందన్నమాట. జై హింద్. ఇదిగోండి, ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్కి ఈ ఎంట్రన్స్లో నుంచి లోపలికి వెళ్తే మెయిన్ ఈవెంట్ జరిగే స్టేజ్ ఏదైతే ఉందో అది ఉన్నమాట, అది ఉందన్నమాట ఈ గ్రౌండ్. ఇప్పుడు క్రౌడ్ కాస్త అక్కడక్కడ ఉన్నారు కదా, కానీ ఇంకా కార్యక్రమాలు ఈవినింగ్ స్టార్ట్ అయ్యేటప్పటికి ఇవన్నీ నిండిపోతున్నారు అనమాట. నేను త్రీ డేస్ కూడా ఇక్కడే ఉండడం జరిగింది. యాక్చువల్గా ఏమిటంటే మేము ఈ ఈవ్లో హలీం కౌంటర్ని అయితే ప్లాన్ చేశాము. హలీం చేసి అమ్మడానికి కౌంటర్ ఒకటి తీసుకున్నామన్నమాట. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మెయిన్ స్టేజ్. ఇది ఒక గ్రౌండ్లో మెయిన్ స్టేజ్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆల్రెడీ ఇక్కడ ఏదో ఒక కార్యక్రమం అయితే జరుగుతుంది. అలాగే సూర్యుడు అటు పక్కన ఉండడంతో కాస్త మసక మసకగా కనిపిస్తుంది. అయితే ఇప్పటి నుంచి క్రౌడ్ ఇక్కడ స్టార్ట్ అవుతున్నారనమాట. ఇక్కడ ఇంకా కొంచెంసేపటికి కార్యక్రమాలు మొదలయ్యేటప్పటికి మస్తుగా వచ్చేస్తారు. ఈ గ్రౌండ్ నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి ఈ ఎంట్రన్స్ నుంచి అటు వెళ్ళిపోతే కనుక మన ఫుడ్ స్టాల్స్ ఏదైతే ఉన్నాయో అవి ఉన్నాయి. ఫుడ్స్ ఫుడ్ ప్లస్ గేమింగ్, ఇంకా ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన స్టాల్స్ అన్నీ ఉన్నాయన్నమాట అక్కడ. అయితే స్టూడెంట్స్ మాత్రం మస్తుగా ఆ మూడు రోజులు చాలా ఎంజాయ్ చేశారు. ఆ విషయాన్ని అయితే నేను గమనించాను. ఇది చూడండి, ఇది వచ్చేసి స్టాల్స్ ఉన్న గ్రౌండ్ అన్నమాట.
ఈ విధంగా ఇక్కడ స్టాల్స్ని అయితే ఏర్పాటు చేశారు. చూడండి, ఇదిగో రకరకాల స్టాల్స్ ఉన్నాయండి. గేమింగ్ గేమింగ్కి సంబంధించినవి, అలాగే ఎంటర్టైన్మెంట్కి సంబంధించినవి, అలాగే ఇన్ఫర్మేషన్కి సంబంధించినవి. మెయిన్ ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ఏదైతే స్టూడెంట్స్ ఉన్నారో ఆ పిల్లలకి ఎంజాయ్మెంట్తో పాటు విజ్ఞానాన్ని కూడా అందించే ఒక ఏర్పాటు అయితే ఇక్కడ జరిగిందనే అనుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఈ విధంగా పిల్లలు ఎంజాయ్ చేస్తూ కనిపిస్తున్నారు. చూడండి, ఇక్కడ బైక్ గేమ్ కూడా ఉంది చూసారా. ఇక్కడ ఈ బైక్ తోటి వాళ్ళు ఎంటర్టైన్ అవుతున్నారు అన్నమాట. ఏది ఏమైనా కానీ త్రీ డేస్ చాలా ఆహ్లాదంగా అలాగే ఎంతో ఆనందభరితంగా అయితే ఈ పిల్లలకి గడిచిందనే అనుకోవాలి. ఈ విధంగా ఇక్కడ ఈ జైంట్ వీల్ అలాగే మేరీ కొలంబస్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడండి బ్రేక్ డ్యాన్స్ ఇవన్నీ ఉండడం వల్ల ఇక్కడ ఒక పండగ వాతావరణం లాగా, అలాగే తిరణాళ్ళు అంటారు కదా, తిరణాళ్ళలాగా కనిపించింది. నేను త్రీ డేస్ కూడా ఇక్కడే ఉండిపోవడం వల్ల నాకు ఈ ఏరియా అంతా కూడా బాగా హెల్దీగా అనిపించింది, ఎంటర్టైన్గా అనిపించింది. చూడండి, ఇవి వచ్చేసి ఫుడ్ స్టాల్స్ అన్నమాట. అన్ని రకాల ఫుడ్స్ ఇక్కడ దొరికినాయి అనే అనుకోవాలి. చాలా చాలా రకాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మూమెంట్లో ఇంకా ఈ వీడియోని చూపెట్టాలి అనుకుంటే చాలా ఎక్కువ టైం తీసుకొని చూపెట్టే అవకాశం అయితే ఉంది. కానీ నేను జస్ట్ అవకాశాన్ని బట్టి ఇక్కడ కాస్త ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసి టైం తగ్గించాను అన్నమాట. తగ్గించి ఉన్నంతలో మంచిగా చూపెట్టే ప్రయత్నం అయితే చేశాను. ఇదిగో చూడండి, ఈ ఫుడ్ని కూడా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు.
ఇదిగోండి, ఇది వచ్చేసి హలీం కౌంటర్ అన్నమాట. ఈ కౌంటర్నే మేము ఏర్పాటు చేసాము ఇక్కడ. అలాగే మూడు రోజులు చాలా మంచిగా హలీంని అయితే ఇక్కడ అందించడం జరిగింది. హలీం తిన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో బాగా ఎంజాయ్ చేశారన్నమాట. టీ అయితే తాగాలి తప్పదు కనుక ఇక్కడ ఏదన్నా కాస్త మనసును ఆహ్లాదపరిచే విషయం ఏదైనా ఉంది అంటే వర్క్ దగ్గర టీ అనేసి నేను అనుకుంటాను. కాబట్టి టీని మాత్రం మస్తుగా ఎంజాయ్ చేస్తూనే ఉన్నాను. ఇది చూడండి, మా హలీం కౌంటర్. ఇంకొక విషయం ఏమిటంటే ఈ విధంగా హలీం మీకు మ్యారేజెస్లో అది కౌంటర్ లాగా కావాలి అనుకుంటే తప్పకుండా నన్ను కాంటాక్ట్ చేయండి. చేస్తే నేను మీకు ఒక ఐదు వందల నుంచి వెయ్యి హలీముల దాకా కూడా ఏర్పాటు చేసి అప్పుడు అక్కడికక్కడే ప్రిపేర్ చేసి అందించగలను. ఇది చూడండి, ఈ టైంలో కాస్త ఇక్కడ క్రౌడ్ తక్కువనే చెప్పుకోవాలి. కానీ ఇంకొక గంట గంటన్నర తర్వాత ఇంకా బాగా పెరిగిపోతారన్నమాట. అయితే వెలుగు గురించి నేను ఈ డే లైట్లోనే ఈ వీడియోని షూట్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మెయిన్ ఈవెంట్ జరిగే స్టేజ్ మీద ఉన్న కార్యక్రమాలు. ఇక్కడ స్క్రీన్ ఏర్పాటు చేశారు ఈ గ్రౌండ్లో.
ఇక్కడ మీ గురించి ఒక నైట్ క్లిప్ని అయితే పెడుతున్నాను. ఈవినింగ్ టైము నేను ఏదైతే మెయిన్ స్టేజ్ ఉందో, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్న స్టేజ్, అక్కడ ఒక చిన్న క్లిప్పింగ్ అయితే తీయడం జరిగింది. దాన్ని మీకు చూపిస్తున్నాను అనమాట. మెయిన్ క్రౌడ్ని చూపట్టడానికి ఇక్కడ చూడండి, స్టేజ్ మీద అయితే ఒక కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని చూడడానికి వచ్చిన క్రౌడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇక్కడ నేను మీకు చూపెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఇక్కడ జనం గుమిగూడి ఉన్నారన్నమాట ఫుల్గా. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ మెయిన్ స్టేజ్లోనే జరుగుతూ ఉన్నాయి. ఇది చూడండి, జనం చాలా ఎక్కువగా ఉన్నారన్నమాట ఈ ప్లేస్లో. ఈ విధంగా ఈ కార్యక్రమానికి ఈవినింగ్ టైం మస్తుగా హాజరవుతున్నారు జనం. ఇప్పుడు మళ్ళీ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది చూడండి, ఇంకా మా హలీం కౌంటర్ దగ్గర కూడా కాస్త క్రౌడ్ పెరుగుతుంది ఇప్పుడు. ఇప్పుడు బిహైండ్ the counters అన్నమాట ఇక్కడికి వచ్చేసాను నేను. ఇది వచ్చేసి మన బొంగు చికెన్ కౌంటర్ అన్నమాట. వెనకాల వాళ్ళు బొంగు చికెన్ ఏర్పాటు చేస్తున్నది ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఆ తర్వాత మన పొటాటో ట్విస్టర్స్ని కూడా వీళ్ళు ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారు. ఈ పొటాటో ట్విస్టర్స్ ప్లస్ ఇంకా వాళ్ళు ఇంకా వేరే వేరే స్నాక్స్ని కూడా ఇక్కడ రెడీ చేసుకుంటున్నారన్నమాట. ఈ క్రౌడ్ టైంలో ఈ కౌంటర్స్ అన్నీ ఎదర బిజీగా ఉన్నప్పుడు దానికి సంబంధించిన వర్క్ ఏదైతే ఉందో వెనకాల వీళ్ళు కూడా చాలా చాలా స్పీడ్గా చేసి అందిస్తూ ఉన్నారన్నమాట. ఈ విధంగా చూడండి. ఆ తర్వాత ఇంకా వేరే వేరే కౌంటర్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పుల్కా కౌంటర్.
అన్ని రకాల ఫుడ్స్ ఉండడం వల్ల జనాలకి ఏమి కావాలంటే అది తినే సదుపాయం అయితే ఇక్కడ ఏర్పడిందనే చెప్పుకోవాలి. మంచి మంచి వెరైటీస్ ఉండడంతో టిఫిన్స్ కానీ, అలాగే ఫాస్ట్ ఫుడ్ కానీ, ఇంకా బిర్యానీ ఐటెం కానీ అన్ని రకాలు అన్ని రకాల ఫుడ్స్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇది చూడండి, ఇది టిఫిన్ కౌంటర్. ఇది ఈ విధంగా వెనకాల ఫుడ్ ప్రిపరేషన్ అన్నమాట. ఎవరికి వాళ్ళు ఆ కౌంటర్లో ఎంతో బిజీ బిజీగా గడుపుతూ ఆ ఫుడ్ని ఎంతో రుచిగా చేసి అందించే ప్రయత్నం అయితే చేశారనే చెప్పుకోవాలి. ఆ తర్వాత ఇదొక ఏరియా అన్నట్టు, వెనకాల ఒక రోడ్డు. ఏది ఏమైనా కానీ త్రీ డేస్ ఈ ఫంక్షన్ ఏదైతే ఉందో చాలా బాగా జరిగింది. నా ఛానల్ ఉండబట్టి నేను ఎలాగ ఇక్కడ ఉన్నాను కాబట్టి ఏదో కొన్ని విషయాలతో మీ ముందుకి ఈ విధంగా రావడం జరిగిందనమాట. వచ్చి ఈ విధంగా మీ అందరికీ కొన్ని దృశ్యాలను చూపెట్టే ప్రయత్నం చేయడంలో సఫలం అయ్యాననే అనుకుంటున్నాను. ఇంకా నా ఛానల్ ఏదైతే ఉందో నా చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే గంట బటన్ నొక్కుకుంటే ఇలాంటి వీడియోస్ ఏదైతే ఉన్నాయో మీ ముందుకి వస్తూనే ఉంటాయి. ఈ విధంగా మళ్ళీ కౌంటర్స్ దగ్గర చూస్తే క్రౌడ్ మెల్లిగా స్టార్ట్ అవుతున్నారు. ఇది వచ్చేసి హలీం కౌంటర్ అండి మాది. కౌంటర్ లోపల నుంచి మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తున్నాను. ఇది ఇంకొక కౌంటరు. ఇంకా మనం ఏం చేద్దామంటే ఇక్కడ నుంచి బయటికి వెళ్ళే మార్గం ఏదైతే ఉందో దాన్ని కూడా చూసేద్దాము. ఈ విధంగా నేను ఇప్పుడు స్టార్ట్ అయ్యి బయటికి వెళ్తున్నాను అనమాట, ఫాస్ట్ ఫాస్ట్గా బండి మీద. అంటే ఇక్కడ కార్యక్రమం అయిపోయిందని కాదు, జస్ట్ బయటికి వెళ్ళే మార్గాన్ని కూడా మీకు చూపెట్టాలి అన్న ఒక ఉద్దేశము. ఏదైతే రూట్లో మనం వచ్చామో అదే రూట్లో ఇక్కడ నుంచి తిరిగి బయటికి వెళ్తున్నాము. చూడండి మన ఇండియన్ ఫ్లాగ్.
ఆ తర్వాత స్టేజ్ ఎంట్రన్స్ మెయిన్ ఈవెంట్ది. ఆ తర్వాత మళ్ళీ మన ఈ చిహ్నము నాలుగు సింహాలది. ఆ తర్వాత ఇప్పుడు మనము మెయిన్ గేట్లోకి ఎంటర్ అవ్వబోతున్నాము. ఏదైతే మెయిన్ గేట్ మనం లోపలికి వచ్చిందో ఆ గేట్ ఈ విధంగా ఆ గేట్లో నుంచి ఇప్పుడు బయటకు వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుంచి పూర్తిగా రోడ్డు మీదకి వెళ్ళే దారి. ఈ విధంగా ఈ కార్యక్రమం అయితే మూడు రోజులు జరిగింది, చాలా బాగా జరిగింది. చూడండి, ఇక్కడ నుంచి ఇంకా ఫైనల్ మన ఎంట్రన్స్ ఏదైతే ఉందో రోడ్డు మీద ఎంట్రన్స్ అక్కడికైతే వచ్చేసాము. అలాగే ఇలాంటి ఇంకొక కొత్త వీడియోలో కలుస్తాను.